ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. నాగ అస్త్రములతో బంధించి ఇంద్రజిత్తు రాక్షసులతో ఈ అన్నదమ్ములు ఇద్దరూ సమర భూమిపై ఎట్లా పడి ఉన్నారో చూడండి. ఆ సీతారాములను చూచిన రాక్షసులు ఇంద్రజిత్తును అభినందించుచు హర్షనాదములు గావించిరి. ఏ మాత్రము చలనము లేకుండా రణభూమియందు పడి ఉన్న రామలక్ష్మణులను చూచి ఇంద్రజిత్తు వారు పూర్తిగా అసువులను కోల్పోయినట్లు తలంచెను. యుద్ధమున విజయముతో ఇంద్రజిత్తు పొంగిపోతూ రాక్షసులందరినీ సంతోషపరుస్తూ లంకా నగరమున ప్రవేశించెను. రామలక్ష్మణుల శరీర అవయములన్నీయును బాణములచే బంధింపబడి ఉండుట చూచి సుగ్రీవుడు భయపడెను. ఆ వానరేంద్రుని యొక్క ముఖము కన్నీటితో తడిసి ఉండెను. శోక కారణముగా ఆయన చూపులలో కలవరపాటు వ్యక్తమగుచుండెను. అట్టి స్థితిలో ఉన్న సుగ్రీవుని చూచి విభీషణుడు ఇట్లు నుడివెను: మిత్రమా సుగ్రీవ, భయమును వీడుము, కన్నీరు పెట్టవలదు. యుద్ధములలో ఇట్టి పరిస్థితులు ఏర్పడుచునే ఉండును. దీనితో శత్రువులు జయించినట్లు మనము అపజయము పాలైనట్లు భావింపరాదు.
ఏమాత్రము అదృష్టము మిగిలి ఉన్నా ఈ మహాత్ములు రామలక్ష్మణులు ఇరువురును మూర్ఛ నుండి తేరుకొనగలరు. వానరరాజ్య, నిగ్రహించుకొనుము. నేను రామునికి శరణాగతుడనై వచ్చితిని. నాకును ధైర్యమును గూర్పుము. సత్యముపై విశ్వాసము గల వారికిని ధర్మ నిరతులకును మృత్యుభయము ఉండదుగదా. విభీషణుడు ఇట్లు పలికి తన చేతితో సుగ్రీవుని నేత్రములను తుడిచెను. ఆ కపిరాజు యొక్క ముఖమును తుడిచిన అనంతరము మరల ఇట్లు పలికెను. వానరరాజా, అధైర్య పడుటకు ఇది సమయము గాదు. అధైర్యము వలన మృత్యువు చేరువగును. సమస్త కార్యములు దెబ్బతినును. ధైర్యమును అవలంబించి శ్రీరామునకును ఆయనను శరణజొచ్చిన వారికిని ఈ వానర యోధులందరికిని మేలు కలుగునట్లు ఆలోచింపుము. రామలక్ష్మణులు మూర్ఛ నుండి తేరుకొను వరకు వీరిని కంటికి రెప్పలా రక్షించు చుండవలెను. స్పృహ వచ్చిన పిమ్మట ఆ రామలక్ష్మణులు మన భయమును పోగొట్టగలరు. ఈ నాగాస్త్ర బంధనము వలన రామలక్ష్మణులకును ఏమియూ జరుగదు. మృత్యువు శ్రీరాముని దరిజేరదు.
రామలక్ష్మణుల ముఖములు కలకలలాడుచున్నవి. మరణించిన వారి ముఖములు అట్లు శోభిల్లవు. నీవు ఊరట చెందుము. నీ వానర సైన్యములలో కూడా ధైర్యమును నింపుము. ఈ వానరులు అందరునూ భయముతో బిత్తర చూపులు చూచుచున్నారు. గుసగుసలాడుకుంటూ పారిపోవుటకై సిద్ధముగా ఉన్నారు. నీవు వారిలో ధైర్యోత్సాహములను నింపుము. వానరుల భయమును పోగొట్టుము. ఈ విధముగా రాక్షస ప్రముఖుడైన విభీషణుడు సుగ్రీవుని ఓదార్చెను. పారిపోవుటకు ఉద్యుక్తులయ్యున్న వానర సైనికులను కూడా విభీషణుడు ఊరడించెను. మహామాయావి అయిన ఇంద్రజిత్తు మహాయోధులతో కూడి లంకానగరమున ప్రవేశించి తన తండ్రి వద్దకు చేరెను. ఆసీనుడయ్యున్న రావణునకు చేతులు జోడించి నమస్కరించి రామలక్ష్మణులు హతులైరి అను వార్తను తండ్రికి తెలిపెను. అంతటా రావణుడు పట్టలేనంత సంతోషముతో ఆసనము నుండి లేచి తన కుమారుని కౌగిలించుకొనెను. శత్రువులు మరణించినారు అను వార్తను వినిన రావణుడు రాక్షసులందరి సమక్షమున ఇంద్రజిత్తు శిరమును సంతోషముతో మూర్కొని జరిగిన వృత్తాంతమునంతయును తెలుపుమని అడిగెను. పిమ్మట ఇంద్రజిత్తు తను నాగాస్త్రములచే రామలక్ష్మణులను బంధించిన విషయమును, వారు కాంతిని కోల్పోయి ఉన్న విషయమును ఇంద్రజిత్తు రావణునికి చెప్పెను. రావణుని మనస్సు సంతోషముతో నిండిపోయెను. శ్రీరాముని కారణముగా పట్టి పీడించుచున్న చింతా సంతాపములు తొలగిపోయెను. అతడు తన కుమారుని వేనోళ్ళ పొగిడెను. శ్రీరామ లక్ష్మణులను రక్షించవలెనన్న విభీషణుని మాటలు వినిన వానర ప్రముఖులు శ్రీరామ లక్ష్మణుల చుట్టూను చేరి స్వామి రక్షణలో నిమగ్నులైరి. హనుమంతుడు, అంగదుడు, నీలుడు మొదలగు మహావీరులందరూ వ్యూహరచనతో వృక్షములు చేతబట్టి అన్ని దిక్కుల యందును రాక్షసుల కదలికలను గమనించుచు రామలక్ష్మణుల రక్షణలో సర్వసన్నద్ధులై ఉండిరి. లంకలో రావణుడు తన కుమారుడు ఇంద్రజిత్తు రామలక్ష్మణులను హతమార్చినాడని సంతోషించుచు తన కుమారుడైన ఇంద్రజిత్తును తన మందిరమునకు పంపివైచెను. పిదప రావణుడు సంతోషముతో సీతాదేవిని రక్షించుచున్న రాక్షస స్త్రీలను తన కడకు పిలిపించెను. రాజశాసనమును అనుసరించి త్రిజట మున్నగు రాక్షస స్త్రీలు రావణుని కడకు చేరిరి. ఎంతో సంతుష్టుడైయున్న ఆ రాక్షసరాజు వారితో ఇట్లు పలికెను: రక్కసులారా, రామలక్ష్మణులు ఇంద్రజిత్తు చేతిలో హతులైనారని సీతాదేవికి తెలుపుడు. ఆమెను పుష్పక విమానముపై చేర్చి యుద్ధరంగమున పడి ఉన్న రామలక్ష్మణులను చూపించుడు. ఇంతవరకు ఆ వైదేహి రాముని అండజూచుకొని నన్ను తిరస్కరించుచున్నది. ఇప్పుడు ఆ రాముడు లక్ష్మణుడు రణరంగమున హతులై పడి ఉండిరి. ఇక ఆ మైథిలి శోకించుట మాని రామునిపై ఆశ వదులుకొని నన్ను చేరగలదు. ఇక ఆమెకు గత్యంతరము లేదు. విశాలాక్షి ఆ సీత స్వయముగా నన్ను చేరును. ఈ విధముగా దురాత్ముడైన రావణుని మాటలు వినిన పిమ్మట ఆ రాక్షస స్త్రీలు అందరూ సీత కడకు చేరిరి. అనంతరము వారు సీతాదేవిని పుష్పక విమానము వద్దకు తీసుకువచ్చిరి. ఆ రాక్షస స్త్రీలు త్రిజటతో సహా సీతాదేవిని ఆ పుష్పక విమానముపై ఎక్కించుకొని రామలక్ష్మణులను జూపించుటకై తీసుకొని వెళ్ళిరి. రామలక్ష్మణులు ఇంద్రజిత్తు చేతిలో మరణించినారని రాక్షసరాజైన రావణుడు లంకలో చాటింపు వేయించెను. లంకా నగరమును పూర్తిగా ధ్వజ పతాకములతో అలంకరింపజేసెను. సీతాదేవి త్రిజటతో కూడి పుష్పక విమానంపై వెళ్ళి రణభూమిపై పడి ఉన్న వానర సైన్యమును వీక్షించెను. సంతోషముతో పొంగిపోవుచున్న రాక్షసులను చూచెను. రామలక్ష్మణుల ప్రక్కన దుఃఖార్తులై ఉన్న వానరులను కూడా చూచెను. పిమ్మట ఆ జానకి బాణముల ప్రహారములకు గురి అయి స్పృహ తప్పి కథన రంగమున పడి ఉన్న రామలక్ష్మణులను ఇద్దరినీ చూచెను. ఆ వీరులు కవచములు బ్రద్దలై ధనుర్బాణములు వేర్వేరుగా పడి ఉండి అవయవములు పూర్తిగా గాయపడి అస్త్రములచే బంధింపబడి నేలపై పడి ఉండిరి. కమలముల వంటి నేత్రములు గల ఆ ఇద్దరు అన్నదమ్ములు భూమిపై పడియుండి అగ్ని కుమారులైన కుమార విశాఖల వలె ఒప్పుచుండిరి. అస్త్రబంధితులై ఉన్న ఆ నరవరులను జూచి సీతాదేవి మిగుల విలపించెను. దుమ్ము కొట్టుకునియున్న తన భర్తను మరియు లక్ష్మణుని చూచి బాధతో ఏడ్చెను. దేవతల వలె ప్రతిభామూర్తులైన ఆ సోదరులను గాంచి ఆమె కన్నీరు మున్నీరుగా విలపించెను. వారు మరణించినారని తలంచి దుఃఖమగ్నమయ్యెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.